America Muchatlu ఈరోజు ముచ్చట ఏంటి అంటే, ఇది August 2 Friday రోజు మేము sandiego ట్రిప్కి వెళ్తున్నాం అనమాట. సో ఈ ప్లాన్ అయితే ముందుగా ప్లాన్ చేసుకుంది కాదండి, అప్పటికప్పుడు ఒక 2 days ముందు ఫ్రెండ్ వాళ్ళు మేము sandiego లెగోల్యాండ్కి వెళ్తున్నాం, మీరు వస్తారా అని అడిగారు అనమాట. ఫస్ట్ అయితే నేను లోవిక్ మా హస్బెండ్ని వెళ్ళమని చెప్పాను, నేను బేబీస్ ఇంట్లో ఉంటామని చెప్పాము. ఎందుకంటే లోవిక్కి లెగోల్యాండ్ వెళ్ళాలని ఎప్పటి నుంచో అడుగుతున్నాడు. సో మేము ఇండియా టికెట్స్ బుక్ చేసుకున్నాక లోవిక్ చెప్పామన్నమాట, మనం ఇండియా వెళ్తున్నామంటే. సో వాడు అప్పుడు అన్నాడు, ఇండియా నుంచి వచ్చిన తర్వాత నన్ను లెగోల్యాండ్కి తీసుకెళ్ళాలి డీల్ అని చెప్పి అన్నాడు. సో అప్పటి నుంచి అడుగుతున్నాడు కదా అని చెప్పేసి ఇంక ఇప్పుడు ఎలాగో ఫ్రెండ్ వాళ్ళు వెళ్తున్నారు అండ్ వాళ్ళ పిల్లలు ఉంటారు. సో లోవిక్ కూడా లెగోల్యాండ్ చూసినట్టు ఉంటుంది, ఎంజాయ్ చేసినట్టు ఉంటుంది అని లోవిక్ కోసం. అండ్ ఇంకొక రీజన్ ఏంటి అంటే, ఇప్పుడు ట్విన్ బేబీస్ కదా, సో మేము ఇండియా ట్రావెల్ చేస్తున్నాము, ఫ్లైట్లో బేబీస్తో ఎలా ఉంటుంది ట్రావెల్ అనేది ఒక ఎక్స్పీరియన్స్ చేయాలనుకున్నాము. అందుకని చెప్పేసి ఈ ప్లాన్ డిసైడ్ చేసుకున్నాం అనమాట. సో ఇదేంటి అంటే లోవిక్కి ఆ రోజు 11:30కి కిండర్ గార్డెన్స్ అసెస్మెంట్ ఉందన్నమాట. అంటే కొత్త స్కూల్కి వెళ్తున్నాడు కదా, సో వాడు ఏ లెవెల్ వరకు ఉన్నాడు అనేది వాళ్ళకి తెలియలేదు కదా, అందుకని వాళ్ళు అసెస్ చేయడానికి స్కెడ్యూల్ చేసి తీసుకెళ్లారనమాట. సో అక్కడ అసెస్ చేసినప్పుడు ఏవైతే రౌండ్స్ క్రాస్ ఆఫ్ చేశారో అవి తప్ప మిగతావన్నీ చేశాడు. సో వాటికి పాయింట్స్ కూడా వేశారనమాట. సో అలా పాయింట్స్ వేసినప్పుడు వాడికి టోటల్గా 68 పాయింట్స్ వచ్చినాయి. అంటే కొంచెం హైలీ ప్రొఫిషియంట్ లెవెల్లోనే ఉన్నాడు. బట్ వాడు ఏంటంటే ఊరికే అంటే ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేయడు అనమాట. ఏదైనా చెప్పామనుకోండి నాకు తెలుసులే అన్న ఫీలింగ్లో ఉండి సరిగ్గా వినకపోవడం వల్ల ఎక్కువ మర్చిపోతూ ఉంటాడు, లేకపోతే సరిగ్గా గుర్తు పెట్టుకోడు అనమాట అన్నీ. ఇంకా మొత్తం బ్యాగ్ ప్యాకింగ్ అయితే అయిపోయింది, అన్ని బ్యాగ్స్ ప్యాక్ చేసేసుకున్నాము. నేను షింక్లో కొన్ని డిషెస్ ఉంటే అవన్నీ క్లీనప్ చేసేసుకున్నాం. సో మార్నింగ్ అయితే బ్రేక్ఫాస్ట్ చేశాను, కానీ మధ్యాహ్నం లంచ్ అయితే ఏం ప్రిపేర్ చేయలేదు. అండ్ ఈరోజు నేను మార్నింగ్ 5:30కే లాగిన్ అయిపోయాను అనమాట. ఎందుకంటే త్వరగా లాగ్ ఆఫ్ చేసుకొని త్వరగా స్టార్ట్ అయిపోవచ్చు కదా, మళ్ళీ చీకటి పడిపోతే మళ్ళీ ఇబ్బంది పడతాము బేబీస్తో అని చెప్పేసి నేను ఇంకా వెళ్ళి లాగిన్ అయ్యాను. సో నేను వర్క్ చేసుకుంటూనే ఇంకా ప్యాకింగ్కి సంబంధించినవి అన్నీ చేస్తున్నాను అనమాట. సో లంచ్ కోసం అయితే పక్కనే ఒక రెస్టారెంట్ ఉంది, వాళ్ళు థాలీస్ డెలివరీ చేస్తారనమాట. సో ఆ థాలీ అయితే ఆర్డర్ చేసాము, కానీ ఆ థాలీ ఇంకా రాలేదు. మామూలుగా అయితే ఇల్లీగల్ డెలివరీ చేస్తారు. బట్ ఇవాళ రోజు ఎక్కువ ఆర్డర్స్ ఉండడం వల్ల కొంచెం లేట్గా డెలివరీ చేశారు. ఇంకా thali కోసం వెయిట్ చేస్తూ నా వర్క్ కూడా ఉంది కదా, నువ్వు లాగిన్ టైం కూడా ఉంది, అందుకని చెప్పేసి ఇంకా వెయిట్ చేస్తున్నాము. నేను ఇంకా కిచెన్ అయితే పై పైన క్లీన్ చేశానండి, ఎక్కువ ఏం క్లీన్ చేయలేదు. సో షింక్లో డిషెస్ అన్నీ క్లీన్ చేసి డిష్ వాషర్లో పెట్టేశాను. ఇంకా thali వచ్చాక తినేసి మేమందరం లంచ్ చేసేసి క్లీనప్ చేసేసుకొని ఈ లోపల మా హస్బెండ్ కార్లో ఇవన్నీ సర్దేశారనమాట. సో అక్కడ గ్రీన్ అండ్ బ్లాక్ బ్యాగ్ ఉంది కదా, అందులో ఏమో మా బట్టలు ఉన్నాయి, మా ఐదుగురు బట్టలు అండ్ కంఫర్ట్స్. అండ్ బేబీస్ని లెగోలాండ్ తీసుకెళ్తున్నాం కాబట్టి వాళ్ళకి స్ట్రాలర్ తీసుకెళ్లకుండా వ్యాగన్ అని అంటే ట్రాలీ లాంటిది అనమాట. సో అందులో పిల్లలు అయితే పడుకోవచ్చు. సో ఇద్దరు ఉన్నారు కాబట్టి ఇద్దరిని ఒకే దాంట్లో పడుకోబెడితే వాళ్ళకి ఫ్రీగా ఉంటుంది అని చెప్పి, ఎందుకంటే మార్నింగ్ నుంచి నైట్ వరకు స్ట్రాలర్లో ఉండాలన్నా కూర్చోవాలన్నా వాళ్ళకి ఇబ్బందిగా ఉంటుంది కదా, అందుకని. ఇంకా మేము స్టార్ట్ అయ్యాక ఎగ్జాక్ట్గా అదే టైంకి ట్రాఫిక్ కూడా స్టార్ట్ అయిపోయింది. సో ఆ రెడ్ లైన్లో కనిపిస్తుంది కదా, అదంతా ట్రాఫికే. సో చాలా ట్రాఫిక్ ఉంది. అండ్ మొత్తం జర్నీ వచ్చేసి అంటే డ్రైవ్ వచ్చేసి 5 hours 36 minutes అలా అయింది. సో అలా ఉందన్నమాట. సో 5.5 hours. Babies అయితే ఎలా కోఆపరేట్ చేస్తారు అనేది, అండ్ బేబీస్కి ఫస్ట్ కార్ ట్రిప్ అనమాట ఇది. సో వాళ్ళు ఎలా ఉంటారు అనేది కూడా తెలియదు, ఎందుకంటే ఇప్పటి వరకు ఇద్దరు ఉన్నారు కదా, ఏం తీసుకెళ్తాంలే బయటికి ఇద్దరిని అన్న ఫీలింగ్లో ఎక్కువగా బయటికి తీసుకెళ్లే వాళ్ళం కాదు. సో అదే లోవిక్ టైంలో బేబీగా ఉన్నప్పుడు వాడిని 1 month ఉన్నప్పుడే సినిమాకి కూడా తీసుకెళ్ళిపోయామన్నమాట. థియేటర్లో వాడి సౌండ్స్ విన్నాడు, అవన్నీ విన్నాడు. కానీ బేబీస్ని ఇద్దరిని తీసుకొని వెళ్ళాలంటే, అండ్ ఇక్కడ ఏంటి అంటే బేబీస్ కార్లో వెళ్ళాలి అంటే కంపల్సరీగా బూస్టర్లోనే ఉండాలి. సో ఆ బూస్టర్ పెట్టడం అనేది కొంచెం పెద్ద టాస్క్ అండి, ఎందుకంటే బేబీని బూస్టర్లో పెట్టి మళ్ళీ బెల్ట్ పెట్టి ఇవన్నీ చాలా కష్టము. అండ్ ఇదైతే మీరు చూస్తే అర్థమవుతుంది, మీరు గోట్ లైఫ్ మూవీ చూసుంటే అర్థమవుతుంది. సో అందుట్లో వాడు ఎడార్లో నడుస్తాడు కదా, వాడు కాదు సారీ, హీరో నడుస్తాడు కదా ఎడార్లో. సో అదేలా ఉన్నాయండి, సేమ్ మొత్తం మొత్తం డిట్టో అలాగే ఉంది. వీటిని శాండ్ డ్యూన్స్ అంటారనమాట, ఇసుక దిబ్బలు అంటాం కదా మనం, అలాగే. సో సేమ్ ఇసుక కూడా చూడ్డానికే సాఫ్ట్గా ఉంది, ఇంకా పట్టుకుంటే ఇంకెంత సాఫ్ట్గా ఉంటుందో. మొత్తం డిట్టో ఆ సినిమాలో ఆ ఇసుక దిబ్బలు ఎలా చూపించారో సేమ్ అలాగే ఉందన్నమాట. సో ఇంకా ఎరిజోనా దాటిన తర్వాత కాలిఫోర్నియాలోకి ఎంటర్ అయిన తర్వాత ఇంకా మొత్తం అన్ని పొలాలే కనిపించినాయి. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, మొత్తం ఒక 2 miles వరకు అన్ని కౌసే, అన్ని కౌసే. అండ్ ఇండియాలో ఎక్కువగా, సారీ ఇండియాలో అంటున్నాను ఏంటి, అమెరికాలో ఎక్కువగా కౌ ఆవు పాలే తాగుతారనమాట. సో అంత ఎక్కువగా కౌసే ఉన్నాయి చూడండి మొత్తం. అసలు ఇంకా నేను వీడియో తీయలేదు, నేను చూసి వీడియో ఫోన్ తీసి ఆన్ చేసేసరికి ఆల్మోస్ట్ లైక్ ఒక హాఫ్ మైల్ వెళ్ళిపోయామన్నమాట. ఇంకా తర్వాత కొంచెం ఒక 3.5 అవర్స్ అనుకుంటా, లేదా 3 అవర్స్కి ఇంకొక దగ్గర ఆగాము ఒక రెస్ట్ ఏరియాలో. సో గ్యాస్ కూడా కొట్టించుకోవాలి కదా కార్లో. సో అందుకని నేను బేబీస్కి కూడా పాలు అది ఇవ్వాలి. వాళ్ళు పడుకున్నారు. మేము ఎంత దూరం అయితే ట్రావెల్ చేసామో అంత దూరం వాళ్ళు పడుకున్నారు. మధ్యలో లేగిసారు. ఇంకా లేగిసిన తర్వాత వాళ్ళకి డైపర్స్ మార్చి అవన్నీ ఉంటాయి కదా, సో అందుకని చెప్పేసి ఇంకా ఆపి ఇక్కడ రెస్ట్ ఏరియా కనిపించింది. లక్కీగా మేము ఇక్కడ ఆగామండి. ఇక్కడ ఆగకపోయి ఉంటే కనుక అసలు తర్వాత ఎక్కడ రెస్ట్ ఏరియా లేదు, ఎక్కడ తినడానికి లేదు అస్సలు. అదైతే ఇంకా లక్కీ అని చెప్పచ్చు. ఇక్కడ ఆగేసి ఇంకా లోవిక్ మా హస్బెండ్ తిన్నారు, నేనైతే తినలేదు. ఎందుకంటే వెజ్ ఐటమ్స్ ఎక్కువ దొరకవండి, నేను ఓన్లీ వెజిటేరియనే, సో వెజ్ తింటాను. ఇంకా తర్వాత బేబీస్కి ఇక్కడ చేంజింగ్ స్టేషన్ ఉంటుంది, రెస్ట్ రూమ్లో ఉంటుంది కంపల్సరీగా. సో అక్కడ చేంజ్ చేపించేసాను. చేంజ్ చేసిన తర్వాత ఇంకా తినేసి వాళ్ళకి పాలు ఇచ్చేసాము. వాళ్ళకి పాలు ఇచ్చేసిన తర్వాత ఇంకా స్టార్ట్ అయిపోయాం మళ్ళీ. ఇంకా లోవిక్ ఏమో ఇలా ఆడిస్తున్నాడండి చూడండి, వాళ్ళిద్దరితో లోవిక్ ఆడిస్తున్నాడు. వాడి బెల్ట్ కూడా పెట్టుకున్నాడు. వాడు ఆడించి ఇంక ఇలా ఆడిస్తూ వాళ్ళు ఏడుస్తున్నారనమాట మధ్య మధ్యలో. వాళ్ళకి బోర్ కొడుతుంది, అంటే ఫస్ట్ టైం కదా. సో ఫస్ట్ 3 అవర్స్ బాగానే ఉన్నారు. ఇంకా ఆగిన తర్వాత కొంచెం పాలు తాగారు. పాలు తాగిన తర్వాత మళ్ళీ కొంచెం సెట్ అయ్యి బాగానే ఉన్నారు. ఇంకా ఆ తర్వాత మళ్ళీ కొంచెం సేపు బోర్ కొట్టేసింది అనమాట. మధ్య మధ్యలో లోవిక్కి క్రాకర్స్ లాంటివి అని ఇస్తుంటే, బేబీ క్రాకర్స్ ఉంటాయి కదా, టీటర్స్, అవి ఇస్తుంటే అవి ఇస్తున్నాడు అనమాట. సో మ్యాక్సిమం వాళ్ళిద్దరినీ ఆ కార్ జర్నీలో వాడే చూసుకున్నాడు. నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఇంక ఇద్దరిని ఇప్పుడు ఆడిస్తున్నారు. రే వాళ్ళు ఆడుకోకపోయినా పడుకుంటారు, అలా ఏడ్చి ఏడ్చి అన్నా సరే వినకుండా వాడిని ఆడిస్తున్నాను అనమాట. అండ్ ఇక్కడేమో సన్సెట్ అవుతుంది. సో ఇక్కడి నుంచి అంటే మీకు చూపిస్తాను. సో సన్సెట్ అయితే చాలా బాగుంది కదా చూడండి. కొంచెం అంటే ఏమంటారు స్లైడింగ్ డౌన్స్ లాగా వచ్చినాయి అనమాట. డిప్స్ అంటారు వాటిని. సో ఆ డిప్స్ అంటే గోతులు అనమాట. రోడ్డు అయితే రోడ్డు ఉంటుంది, గోతులో కూడా రోడ్డు ఉంటుంది. కాకపోతే కిందకి వెళ్ళి పైకి వచ్చి, కిందకి వెళ్ళి పైకి వచ్చి ఒక స్లాంటింగ్ రోలర్ కోస్టర్ లాగానే అనిపించింది అనమాట. అంతా అంటే ఆల్మోస్ట్ లైక్ ఒక 20 మైల్స్ వరకు అలాగే ఉంది. ఇంకా డిప్స్ అంటే ఒక రోలర్ కోస్టర్ రైడ్ లాగానే అనిపించిందండి. కిందకి వెళ్తుంది, పైకి వెళ్తుంది. అండ్ ఎలివేషన్లో ఉన్నాం కదా, ఇంకా చెవులన్నీ టప్ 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 అంటూ ఉన్నాయన్నమాట. ఇక్కడేమో సన్సెట్ అవుతుంది. సో షేర్ చేస్తున్నాను అనమాట. సో మేము మ్యాక్సిమం ఫాస్ట్గా డ్రైవ్ ఫాస్ట్గా అంటే స్పీడ్ లిమిట్ ఉంటుందండి. ఆ స్పీడ్ లిమిట్లోనే డ్రైవ్ చేయాలి. దానికంటే ఎక్కువ డ్రైవ్ చేసినా పోలీస్ ఏమైనా ట్రాప్ చేస్తే మళ్ళీ ఫైన్ పడుతుంది. సో అది కూడా చూసుకొని, అండ్ ఈ రూట్లో అయితే ఎవ్వరు ఎక్కువ లేరు. సో కొంచెం చీకటి పడిన తర్వాత భయం వేస్తూ ఉండదని డిప్స్ అంటే చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు ఎత్తు వెళ్తున్నాం కదా, మళ్ళీ కిందకి దిగుతాం, ఎత్తు వెళ్తాం, మళ్ళీ కిందకి దిగుతాం అలాగా. సో ఇక్కడ నుంచి మొత్తం కొండల మధ్యలో అంటే ఒక ఫారెస్ట్ ఏరియాలో లాగానే వెళ్ళామన్నమాట. సో ఇప్పుడు అంటే వెలుతురు ఉంది కాబట్టి పర్వాలేదండి. చీకటి పడిన తర్వాత నాకు చాలా అంటే చాలా భయం వేసింది. చాలాసేపు నేను మా హస్బెండ్ ఆర్గ్యూ చేసుకున్నాము, నాకు భయం వేస్తుంది భయం వేస్తుంది అని చెప్పాను. సో బట్ స్టిల్ ఏంటి అంటే ఇంకా వెనక్కి వెళ్ళడానికి ఆప్షన్ ఉండదండి. వెనక్కి వెళ్తే ఎట్లా వెళ్ళాలో కూడా ఆప్షన్ ఉండదు, మళ్ళీ అదేదో రూట్ చూపిస్తూ ఉంటుంది. సో అక్కడక్కడ ట్రక్స్ కనిపించాయన్నమాట. సో ఇదంతా అంటే వెలుతురు ఉంది కాబట్టి ఇదంతా పర్వాలేదండి. వెలుతురు లేనప్పుడు చీకటిగా ఉంది కదా, సో ఆ చీకటి దగ్గర నుంచి నాకైతే చాలా కొంచెం భయం వేసింది, టెన్షన్ వచ్చేసింది అనమాట. సో ఇక్కడ అంటే వెలుతురు ఉంది. ఇంకా ఆల్మోస్ట్ దగ్గరకు వచ్చేసాము. మేము వెళ్ళేసరికి నైట్ 8:30, 9 o'clock అలా అయిందనమాట. సో ఇంకా మేమే ఫస్ట్ వెళ్ళాము, ఇంకొక 2 ఫ్యామిలీస్ కూడా వచ్చారనమాట. సో అందరం కలిసి ఎయిర్బిఎన్బిలో ఉన్నాము. ఆ ఎయిర్బిఎన్బి ఎలా ఉంటుంది ఏంటి అనేది నేను నెక్స్ట్ వీడియోలో క్లియర్గా షేర్ చేస్తాను. ఒకవేళ మీకు ఈ ముచ్చట కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. ఇక్కడ వరకు వాచ్ చేసి ఉంటే thank you so much for watching my video అండి.